Hi friends, welcome to Telugu Building Constructions. Friends, మనం లాస్ట్ టైం లైవ్ లో కూడా అయితే అడిగారండి, సౌత్ వైపు రోడ్డు వచ్చి ఈస్ట్ వైపు నుంచి హౌస్ లోకి ఎంట్రన్స్ ఉండేటట్లు హౌస్ ని ఎలా డిజైన్ చేసుకోవాలి, హౌస్ యొక్క ప్లానింగ్ ఎలా ఉంటుంది, కొంచెం వివరంగా చెప్పండి అని చెప్పి అయితే అడగడం జరిగిందండి. ఈ వీడియోలో వివరంగా చెప్పడం కాదు, అలా బిల్డ్ చేసుకున్న ఒక లైవ్ లో హౌస్ నే మీకు చూపించబోతున్నాను. హౌస్ అయితే ఇదండి. హౌస్ పైన కూడా రూమ్ ఉంది, అది కూడా ఎలా చేశారనేది చూద్దాం. హౌస్ కి గేట్ అయితే మనకి కాంపౌండ్ వాల్ కి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పైకి ఎక్కడానికి స్టెప్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అలాగే ఒక రెండు రూములు వచ్చి ఏదైనా షాప్స్ అలాంటివి పెట్టుకునేటట్లు ఈ ఎంట్రన్స్ లో అయితే పెట్టుకున్నారు. మీకు ఇది అవసరం లేదనుకుంటే మీకు హౌస్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మీరు ఈస్ట్ ఫేసింగ్ తోటే మనకి హౌస్ అనేది వస్తుంది. ప్లస్ మనకి ఏంటంటే దక్షిణం వైపు ఈ రూమ్ అనేది వీళ్ళు ఎక్స్ట్రాగా పెట్టుకున్నారు. మీకు అవసరం లేకపోతే మీ హౌస్ ఇంతవరకే వస్తుంది అనమాట. ఈ హౌస్ వరకే మీరు తీసుకోవచ్చు, ఆ విధంగా అయితే వస్తుంది. ఎంట్రన్స్ అయి మనం లోపలికి వచ్చినట్లయితే ఇది మొత్తం మనకి ఈస్ట్ వైపున ఇచ్చిన సెట్ బ్యాక్ ఏరియా అనమాట ఫ్రెండ్స్. ఇది మొత్తం సెట్ బ్యాక్ వస్తుంది. పైన చూస్తున్నారు కదా, ఆల్రెడీ ప్లాస్టింగ్ వర్క్లు ఇలాంటివి కూడా చాలా వరకు కంప్లీట్ అయితే అయిపోయిందండి. దీనికి వచ్చేసి మెయిన్ గుమ్మం అనేది మనకి ఈస్ట్ వైపునే ఇవ్వడం జరిగింది. ఎల్లో కలర్ లో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి ఈస్ట్ వైపు మెయిన్ గుమ్మం అనమాట. ఇది మొత్తం మనకి ఈస్ట్ వైపు ఉండే వరండా ఏరియా. ఇక మనకి దీనికి నార్త్ వైపు నుంచి కూడా ఒక ఎంట్రన్స్ ఉండేటట్లు నార్త్ వైపు కూడా ఇక్కడ ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కదా, ఇది నార్త్ నుంచి ఎంట్రన్స్ అనమాట. ఈస్ట్ అండ్ నార్త్ నుంచి ఎంట్రన్స్ అనేది ఉంటుంది. స్టెప్స్ వచ్చేసి మనకి ఉత్తర వాయువ్యంలో అయితే మనకి స్టెప్స్ అయితే బిల్డ్ చేశారండి. ఇక హౌస్ లోకి ఎంట్రన్స్ మనకి మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోనికి వెళ్దాం. లోనికి వెళ్ళి డిజైన్స్ అనేవి ఎలా వచ్చినాయి అనేది చూద్దాం. మనకి ఈస్ట్ నుంచి ఇప్పుడు నేను లోపలికైతే వచ్చానండి. ఈస్ట్ నుంచి లోపలికి వచ్చినట్లయితే ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ రూమ్ మొత్తం మనకి లివింగ్ రూమ్ కింద మనం యూజ్ చేసుకునేటట్లు డిజైన్ అయితే చేశారనమాట. లివింగ్ హాల్ అనేది వస్తుందండి. ఇది వీటి మెజర్మెంట్స్ నేనైతే కనుక్కోలేదండి, బట్ ఇది మొత్తం కూడా మూడున్నర సెంట్లు అయితే బిల్డ్ చేసుకుంటున్నారు. అలాగే ముప్పై ఒకటి ఇంటూ నలభై సైజులో హౌస్ ని బిల్డ్ చేస్తున్నారు. మనం లివింగ్ రూమ్ లో అయితే ఉన్నాం కదా, మనకి ఈస్ట్ ఎంట్రన్స్ అలాగే నార్త్ ఎంట్రన్స్ మీకు క్లియర్ గా కనిపిస్తున్నాయి. అలాగే మనకి నార్త్ ఎంట్రన్స్ పక్కనే ఒక షెల్ఫ్ ని ప్రొవైడ్ చేశారు. దాని పక్కనే చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ ఇటు పక్క ఉంటుంది, చూపిస్తానండి. అలాగే ఇక్కడ ఒక షెల్ఫ్ ను కూడా ప్రొవైడ్ చేశారనమాట, ఏదైనా సెట్ చేసుకునేటట్లు. ఇక ఈ హౌస్ కి మనకి ఇక్కడ పార్టీషన్ వాల్ అనేది కట్టారు కదా, ఈ పార్టీషన్ వాల్ నుంచి యువతల భాగం ఏదైతే ఉందో ఇది మొత్తం డైనింగ్ ఏరియా కింద యూజ్ చేసుకునేటట్లు ఇక్కడ డిజైన్ అయితే చేశారు. ఈ డోర్ నుంచి యువతలతో మొత్తం మనకి బెడ్రూమ్ అయితే వస్తుంది, మాస్టర్ బెడ్రూమ్. దీనికి వచ్చి కిచెన్ ఏరియా అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇసుక పోస్తుంది. ఈ ఇసుక పోసున్న ఏరియాలో మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ వస్తుంది, దాని పక్కన పూజా షెల్ఫ్ అనేది వస్తుంది. దానిపైన వెంటిలేషన్ కోసం విండోను కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి కిచెన్ పైన ఉండే వెంటిలేషన్ కోసం ఇచ్చిన విండో అన్నమాట. మనకి దీనికి ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి దక్షిణం వైపు ఇచ్చిన ఎంట్రన్స్ అన్నమాట.
ఈ డోరు మన బయటకు వచ్చి మీకు క్లియర్ గా అయితే చూపిస్తానండి. దక్షిణం నుంచి మనం ఎంట్రన్స్ అయినట్లయితే లోపలికి రాగానే ఇక్కడ రైట్ సైడ్ లో ఫస్ట్ స్టార్టింగ్ లో కిచెన్ అయితే వస్తుంది. అలాగే ఇది మొత్తం డైనింగ్ స్పేస్, దాని పక్కన ఎదురుగా మనకి లివింగ్ స్పేస్, అదొక బెడ్రూమ్, అలాగే ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ విధంగా డిజైన్ అయితే చేసుకున్నారు. ఫస్ట్ ఈ బెడ్రూమ్ చూపిస్తాను రండి. మాస్టర్ బెడ్రూమ్ అనేది మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అయితే వస్తుందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో వెంటిలేషన్ కోసం ఒక విండోను కూడా ప్రొవైడ్ చేసుకున్నట్టు ఇక్కడ స్పేస్ అనేది వదిలిపెట్టారనమాట. అందులో అలాగే దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చి ఇది వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బాత్రూమ్ వస్తుంది. ఈ బాత్రూమ్ లో కూడా మనకి వెంటిలేషన్ కోసం విండోని అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. విండోని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది విండో అయితే వస్తుంది అనమాట. ఓవరాల్ గా ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీని పక్కన చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు, అది చూపిస్తాను. పైన ఒక రూమ్ కూడా ఉంది, ఆ రూమ్ కూడా చూపిస్తానండి. వీడియో ఎంతవరకు చూసినట్లయితే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. లేదా కొత్తగా ఇల్లు కట్టుకునే వరకు ఒక ఐడియా కోసమైనా సరే ఈ ప్లానింగ్ అనేది మీకు ఉపయోగపడుతుంది అనమాట. ఇది వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే వస్తుందండి. ఎంట్రన్స్ అయ్యి మనం లోనికి వచ్చాం కదా, దీనికి నార్త్ వైపు ఒక వెంటిలేషన్ కోసం విండోని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. హౌస్ లో మొత్తం ప్లాస్టింగ్ లాంటివన్నీ కూడా కంప్లీట్ అయినాయండి. మీరు చూస్తున్నారు కదా. ఇది ఓవరాల్ గా సౌత్ ఫేసింగ్ లో రోడ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ నార్త్ ఫేసింగ్ నుంచి ఎంట్రన్స్ అయ్యేటట్లు ఒక ఇంటిని బిల్డ్ చేసుకోవాలంటే ఇలా బిల్డ్ చేసుకున్నారు. పైన ఒక రూమ్ కూడా ఉంది, ఎలా ఇచ్చారనేది ఒకసారి వెళ్ళి చూద్దామండి. స్టెప్స్ అయితే ఇక్కడ వచ్చినాయి. స్టెప్స్ పక్కనే ఒక బాత్రూమ్ బిల్డ్ చేసుకునేటట్లు డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే దీనికి సెట్ బ్యాక్ పక్కన మనకి స్టెప్స్ పక్కన కొంచెం సెట్ బ్యాక్ ఏరియా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు. అలాగే ఈశాన్యంలో మనకి పంపును అయితే ప్రొవైడ్ చేశారు. ఆ చివర బోరింగ్ అనేది కనిపిస్తుంది కదా మీకు, బోరింగ్ పంప్ అనేది. ఓవరాల్ గా మనకి ఇదన్నమాట ప్లానింగ్ అనేది ఫస్ట్ ఫ్లోర్ కి సంబంధించింది. అలాగే పైకి వెళ్ళి పైన ఎలా రూమ్ ని బిల్డ్ చేస్తున్నారు అనేది కూడా ఒకసారి మీకు క్లియర్ గా అయితే చూపిస్తాను రండి. స్టెప్స్ కూడా మనకి ఆరు అడుగుల్లో ప్రొవైడ్ చేశారండి. ఒక ల్యాండింగ్ వచ్చి మూడు అడుగులు, మరొక ల్యాండింగ్ వచ్చి మూడు అడుగులు, ఆ విధంగా అయితే తీసుకున్నారు. పైకి వచ్చినట్లయితే మనకి పెట్ట కూడా ఇవన్నీ మీరు చూడవచ్చు. మనకి పార్పెట్ వాల్ ఉంటుంది కదా, అది కూడా బిల్డ్ చేసేసారు. ఇక పైన వచ్చేసి మనకి రూమ్ అయితే ఇది వస్తుందండి. సింపుల్ గా ఒకటే రూమ్ గా బిల్డ్ చేసుకున్నారు. ఇక్కడ చూడొచ్చు, మొత్తం దీనికి స్లాబ్ ఇలాంటివన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోయినాయి. బ్రిక్ వర్క్స్ ఇవన్నీ కంప్లీట్ అయినాయి. ప్లాస్టింగ్ అనేవి చేయాల్సి ఉందన్నమాట. లోపలికి వచ్చినట్లయితే ఇది మొత్తం ఒక రూమ్ గా అయితే తీసుకున్నారండి. ఒక రూమ్ గా తీసుకున్నారు. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఈ చివర ఇచ్చిన రూమ్ అయితే బాత్రూమ్ వస్తుందండి. దీనికి సేమ్ మనకి ఇదే ప్లాన్ లో కింద మనకి బాత్రూమ్ వచ్చింది కాబట్టి దానిపైన మనకి బాత్రూమ్ వచ్చేటట్లు తీసుకున్నారు. దీని పక్కన చిన్న కిచెన్ టైప్ లో డిజైన్ చేసుకునేటట్లు డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఖాళీ ప్లేస్ అనేది వదిలిపెట్టారు. మొత్తం కూడా ఇందులో షెల్ఫ్లు ఇలాంటివన్నీ చేస్తారు. చేసిన తర్వాత మరొకసారి మీకు క్లియర్ గా అయితే ఈ హౌస్ బిల్డింగ్ ప్లానింగ్ అనేది ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నేను మీకు క్లియర్ గా అయితే చూపిస్తానండి. ఇదండి మొన్న మనకి లైవ్ లో అయితే అడిగారు కదా, మనకి సౌత్ వైపు రోడ్డు వచ్చి ఈస్ట్ అండ్ ఈస్ట్ వైపు నుంచి ఎంట్రన్స్ ఉండేటట్లు ఒక ఇంటిని ఎలా కట్టుకోవాలంటే ఇప్పుడు మీరు చూశారు కదా, ఈ విధంగా మనం కట్టుకోవచ్చండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే వీడియో అనేది నలుగురికి రీచ్ అవుతుంది. అందులో ఎవరో ఒకరికి ఇల్లు కట్టుకునే వారికి ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. ఆల్లో పెట్టుకుంటేనే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి మీ దాకా చేరతాయి.